పచ్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. ఈ రోజున ఒక చిన్న విషయం మీకు చెప్పాలని వచ్చాను. నా పేరు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే వార్త పూర్తిగా మీకు తెలుస్తుంది. లేదనుకో సగం వార్త చెప్పి సగం వార్త తెలియకుండా మీరు అయోమయంలో పడతారు. మీకు వీలైతే పది మందికి షేర్ చేయండి. మీకు వీలున్నా కాకపోయినా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మీరు బెల్ ఐకాన్ నొక్కితే మీకు మేము చేసే వీడియోలు మీకు ప్రతిరోజు మీరు ఏ పైసా ఖర్చు లేకుండా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈరోజు విషయం ఏంటయ్యా అంటే, ఈ రోజున పురుషుల దినోత్సవం అంటాం. అసలు ఈ పురుషుల దినోత్సవాలు ఏమిటో, ఈ మదర్స్ డే ఏమిటో, ఫాదర్స్ డే ఏమిటో, ఈ ఇలాగా లవర్స్ డే ఏంటో, ఇలా రకరకాలు. మేడే అంటే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే అంటే ఒక అర్థం ఉంది, త్యాగాలు చేశారు వాళ్ళకి అది ఇది ఉంది. కానీ ఈ పురుషుల డే అంట, మ్యాన్స్ డే, ఎవడో ఎక్కడో పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించారంట. అది ఈవేళ పురుషుల డే. కాబట్టి పురుషులందరూ బాగా అహంకారంగా తిరక్కంట అణిగి మణిగి గౌరవం, మన పురుషుల గౌరవాన్ని మనం కాపాడుకునేటట్టుగా ఉంటే బాగుంటుంది. అయితే ఎనభై ఐదేళ్ల ఇరాక్ ఇరాన్ అధ్యక్షుడు ముజ్బుల్ ముజ్బుల్లా ఖా కమీల్ తండ్రి ఆయన అహంతుల్లా అలీ ఖా అలీ ఖమిల్, ఈయన చనిపోయాడు అని చెప్పి ఒక వార్త మీడియాలో తిరుగుతుందంట. ఆయన కోమాలో ఉన్నాడు అని కొంతమంది, లేదు కోమాలో లేడు, ఈరోజు మధ్యాహ్నమే నేను మాట్లాడాను మా నాన్నగారితో, నేను దయనీయ కార్యక్రమాల్లో నేను మాట్లాడాను, బాగానే మాట్లాడుతున్నారు, విదేశాంగ మంత్రులతో కూడా మాట్లాడుతున్నారు. అయితే నన్ను ముజ్బుల్లా అలీ కమీన్ని ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చేసినాయి కాబట్టి వాళ్ళ నాన్నగారికి ఆయన వారసుడుగా ఆయన ఈ ముజ్బుల్లా ఖాన్ని ప్రకటించారు అని చెప్పి అందరూ ఒప్పుకుంటున్నారు.
అయితే ఇరాన్లో మొన్న జరిగిన యుద్ధాల్లో దరిదాపుగా ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. మూడు వేల మందికి తీవ్రమైన గాయాలు జరిగినాయి. మరి ఈ యుద్ధాలు ఎప్పుడు ఆగుతాయో, ఎందుకు చేస్తున్నారో ఎవరికీ తెలియదు. కనీసం యుద్ధం చేసే వాళ్ళకని తెలుస్తుందో తెలియదు, కానీ యుద్ధాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. కొన్ని దేశాలు అటు పాకిస్తాను, ఇటు అమెరికా, అటు ఇజ్రాయెలు, ఇటు ఒక దేశం అని కాదు, అటు చైనా, ఇటు జపాను, అటు ఇంకో పక్క రష్యా, అందరూ కూడా యుద్ధాలు చేస్తున్నారు. యుద్ధాలు చేస్తే ఏమొస్తుంది? ప్రాణ నష్టం తప్ప, జన నష్టం తప్ప ఏమన్నా ఉపయోగం ఉంటుందా అంటే ఉంటుందంట. వారి పట్టుదల, వారి కోరిక, వారిని నెగ్గించుకున్న వాళ్ళు అవుతారని కొంతమంది చెప్తున్నారు. ఎప్పుడో చెప్పేశారు భగత్ సింగ్ యుద్ధం చేస్తేనే స్వతంత్రం వస్తుంది అని చెప్పి. కాదు, దానికి ముందు మన ఎవరో ఈయన మన అశోక చక్రవర్తి యుద్ధం చేస్తే ఏమీ లేదు, ప్రాణ నష్టం, రక్త రక్త సముద్రం అయిపోతుంది ప్రపంచమంతా, యుద్ధాలు మానేయాలని చెప్పి ఆయన ఒక నిబంధన పెట్టుకొని ఆయన ఆ బౌద్ధ మతంలోని లోకి వెళ్ళి బౌద్ధ మతంలో శాంతి స్వరూపుడులాగా మారిపోయాడు అశోక్ చక్రవర్తి. అందుకనే భారతదేశం జెండా మీద అశోక చక్రం ఉంటుంది. అలెగ్జాండర్ రెండు చేతులు బయటపెట్టి చచ్చిపోయాడు. ఆయన నేనేం పట్టుకెళ్ళట్లేదు అని చెప్పి రెండు చేతులు, ఆయన చచ్చిపోయినప్పుడు శవయాత్రకి రెండు చేతులు బయట పెట్టాడు. ఆయన నేనేం పట్టుకెళ్ళట్లా అని. మరి ఇరాను ఏం సాధించిందో, ఇరాక్ ఏం సాధించిందో తెలియదు. కానీ ఈ ముజ్బుల్లా ఖాన్ గారు, అలీ ఖాన్ గారన్న కొంచెం యుద్ధాలు మానేసి పెద్దల బాటలో కాకుండా అభివృద్ధి బాటలో నడిస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. అమెరికా సపోర్ట్ ఉన్నది, లేకపోతే రష్యా సపోర్ట్ ఉన్నది అని అనుకోవడం అంతా ఎవరు సపోర్ట్ ఎవరు చేస్తారండి? మన స మనం జోబులో డబ్బులుంటే మనకే సపోర్ట్, మనకి తమ్ముడుంటే మనకు సపోర్ట్, మనకు అన్నయ్య ఉంటే మనకు సపోర్ట్, మన తండ్రి ఉంటే మనకు సపోర్ట్. అంతేగాని ఎవరో వచ్చి సాయం చేస్తారని ఇదంతా ఉత్తి కళ్ళ. ఏది ఏమన్నా కానీ మీరు మాత్రం యూట్యూబ్ ఛానల్లే కానీ మీడియా ఛానల్స్ని ఏ వార్తనే వార్త వాళ్ళ యొక్క ఇదిని పెంచుకోవడం కోసం, పిఆర్పి రేట్స్ని పెంచుకోవడం కోసం రకరకాల వార్తలు ప్రచురించేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మీరు నమ్మండి. కొన్ని వార్తలు నిజం చెప్పట్లేదు, వార్తా ఛానళ్ళు కూడా, వార్తాపత్రికలు కూడా నిజం చెప్పట్లేదు. మేము మాత్రం నిజమే చెప్తున్నాం. ఈ రోజు వరకు ఆయన కోమాలో ఉన్నాడన్నారు, కలిసే ఉన్నారంటున్నారు. ఈ రోజు కూడా కలిశానని చెప్పి వాళ్ళ కుమారుడు చెప్తున్నాడు. ఆయన ఆపదలో లేడు. ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన సురక్షితంగానే బాగానే ఉన్నారు హాస్పిటల్లో. కాబట్టి ప్రజలు ఎవరు భయపడాల్సింది లేదు, ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు. Thank you for watching our channel. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, పది మందికి లైక్ చేయండి. Thank you.